Hi friends, welcome to my channel Mana Inti Vantalu. ఈరోజు మన ఛానల్లో నేనైతే పాలకూర పకోడీ వేసానండి. మరి పాలకూరతో పకోడీ అనేది చాలా చాలా టేస్టీగా ఉండిద్ది, చాలా బాగుండిద్దండి. క్రిస్పీగా మరి మంచిగా రావాలంటే నేను ఎట్లా వేసి నా స్టైల్లో మీరు చూడండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదండి, మంచిగా చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉందండి. ఈ పాలకూర పకోడీకి కావాల్సిన పదార్థాలు నేను చూపిస్తాను. ముందుగా మనము ఆయిల్ అయితే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే మనము స్టవ్ మీద పెట్టేసుకుందామండి. ముందుగా కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని వేడి చేసుకుని తర్వాత ఈలోపు మనము పిండి అయితే కలుపుకుందామండి. ముందుగా నేను ఒక పావు కిలో శనగపిండి తీసుకుని కొద్దిగా సాల్ట్ వేసానండి. తర్వాత పేస్ట్ వచ్చేసి అల్లము, వెల్లుల్లి, పచ్చిమిర్చి పేస్ట్ చేసుకున్నానండి. ఇది ఒక రెండు స్పూన్లు అయితే వేసుకున్నాను. కొద్దిగా జీలకర్ర వేసుకుంటున్నానండి, వాము వేసుకున్నా కూడా పర్వాలేదు. తర్వాత వచ్చేసి మనము చక్కగా సన్నగా తురిమి పెట్టుకున్న క్యారెట్ వేసానండి. ఒక కప్పు వచ్చేసి పాలకూర వేసుకుంటున్నానండి. మనము వేసుకు ఇప్పుడు పాలకూర పకోడీ అన్నాం కాబట్టి ఎక్కువ క్వాంటిటీలో మనము ఈ పాలకూర అనేది తీసుకుని మంచిగా కొద్దిగా మనకి క్యారెట్ అలాగే పాలకూర నుంచి వచ్చే వాటర్తోనే ఫస్ట్ కలుపుకుందామండి. ఇట్లా మనము మంచిగా కలిపేసుకున్న తర్వాత కొద్దిగా చెయ్యి అనేది కొద్దిగా కొద్దిగా వాటర్ వేసుకుని తడుపుకుంటే మనకి ఇలాగా మంచిగా పిండి అయితే రెడీ అయిపోయిద్ది పకోడీకి. చూసారు కదండి, ఇప్పుడు మనం ఇలా రెడీ చేసుకున్న పిండిని పట్టుకొని మంచిగా పకోడీ వేసేసుకుందామండి. ఆయిల్ అయితే మనకి చక్కగా మంచిగా వేడైంది. ఇట్లా కొద్ది కొద్దిగా మనం తీసుకున్న పిండితో మనము మంచిగా పకోడీ అనేది వేసేసుకుందాము. చూసారు కదండి, ఈ పాలకూర పకోడీ ఆకుకూరలు తినని పిల్లలకి ఇలా మంచిగా పాలకూర, తోటకూర ఇవన్నీ వేసుకుని క్యారెట్ అది వేసుకుని ఇట్లా మనము పకోడీ చేసిస్తే తినే పిల్లలు, ఇష్టమున్న పిల్లలు, పకోడీ ఇష్టమున్న పిల్లలు అయితే తింటారండి. మా పిల్లలైతే ఇట్లా వేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. చాలామంది పిల్లలు పాలకూర అనేది ఇష్టపడరు, అన్ని ఆకుకూరలు కొద్దిగా పాలకూర అనేది ఇష్టంగా తినరు. అలాంటి పిల్లల కోసం అని చెప్పేసి ఇట్లా మనం మంచిగా క్యారెట్, పాలకూర ఇవన్నీ వేసి వాళ్ళకి నచ్చేటట్లుగా వాళ్ళు తినేటట్టుగా మనం పెడితే కనుక పిల్లలు చాలా ఆరోగ్యంగానూ ఉంటారు, మనకు కూడా తినడానికి బాగుండిద్దండి. చూసారు కదా, చాలా మంచిగా పకోడీ అయితే క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంది. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒకసారి పాలకూర పకోడీని నేను చేసినట్లుగా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుండిద్ది. వీడియో అయితే మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. Thanks for watching.